ఇప్పుడు మనం కాకినాడ జిల్లా prathipadu నియోజకవర్గం yeleswaram మండలం లింగంపర్తి గ్రామంలో ఉన్నాం. లింగంపర్తి గ్రామంలో ఇటీవల కాలంలో ఏవైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏవైతే బ్రాందీ షాపులు వచ్చినాయో ఆ బ్రాందీ షాపులు మద్యం పాలసీకి వ్యతిరేకంగా ఉన్నాయంటూ ఇక్కడ లింగంపర్తి గ్రామస్తులు గతం నుండి కూడా అధికార న్యూస్కు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఈ రోజు ఏదైతే పండగలు వచ్చినాయో పండగలను పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ త్రిబుల్ ఎస్ మద్యం దుకాణం ఉంది. దీనికి సంబంధించి ఇక్కడ గతంలో కూడా మనం మీకు ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయి అది ఇది అని అడిగినప్పుడు మాకు పర్మిషన్లు వస్తాయి తెచ్చుకుంటాం అని చెప్పేసి చెప్పారు. అప్పటికే ఈ యొక్క త్రిబుల్ ఎస్ వైన్ షాప్ కి సిట్టింగ్ ఏర్పాట్లు అయ్యి భారీ ఎత్తున చేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు పండగలు ఏవైతే ఉన్నాయో ఈ పండగల్లో మద్యం విపరీతంగా ఇక్కడ అమ్మడమే కాకుండా ఇక్కడ సిట్టింగ్ రూములు ఏర్పాటు చేసి అలాగే బార్ అండ్ రెస్టారెంట్ టైప్ లో బిర్యానీ పాయింట్లు అవి కూడా లోపలే పెట్టి ఇవన్నీ అమ్ముతున్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని ఇక్కడ స్థానిక లింగంపర్తి వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడగడం, వాళ్ళు అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ లింగంపర్తి వాసి వరుపుల వెంకటేశ్వరరావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎందుకని ఈ యొక్క కార్యక్రమం చేయాల్సి వస్తుంది?
ఇది లింగంపర్తి గ్రామానికి మెయిన్ రోడ్డు అండి. yeleswaram Lingamparthi మొత్తం అంతటికి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు అయితే ఇక్కడ షాప్కి అనుమతి ఇచ్చారా ఎక్స్చేంజ్ వాళ్ళు, బార్ అండ్ రెస్టారెంట్కి అనుమతి ఇచ్చారా అర్థం కాని పరిస్థితిలో ఈ సైట్ నిండా ఈ లైట్లు, లోపలే రెస్టారెంట్, మొత్తం అన్ని సిట్టింగులు, చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ దొంగతనాలు ఇవన్నీ ఎక్కువని, బాగా ఎక్కువని. ఇక్కడ కనీసం ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ దగ్గర ఉండి అమ్మేస్తున్నారు తప్ప పట్టించుకోవటం లేదు. చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఈ చుట్టుపక్కల ఇదంతా ఫ్యామిలీస్ ఉండి ఇది సింగిల్ సింగిల్ ఇల్లు, కొత్తగా కొనలేదు ఇది. ఈ ఇళ్ళ అంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని అడుగుతుంటే కనీసం సమాధానం కూడా చెప్పకుండా చాలా రెక్లెస్గా ఏం చేసుకుంటా చేసుకోండి, డిపార్ట్మెంట్ చేయదు. నైట్ 12 గంటలకి 1 గంట దాకా బ్రాందీ షాప్ అమ్ముతున్నారు, తీస్తున్నారు. ఏంటంటే మామూలే ఎక్స్ట్రా డబ్బులు వేసి అమ్ముతున్నారు. ఈ ఊళ్ళో ఎక్స్ట్రా డబ్బులు వేసి రాత్రి 10 దాటిన కాడి నుంచి 20 రూపాయలు 30 రూపాయలు క్వార్టర్కి వేసుకు అమ్ముకుని బిజినెస్ చేసేస్తున్నారు. ఇంత రెస్టారెంట్ చేస్తున్నారు. ఇప్పుడు అధికారులు స్పందించడం లేదు, బ్రాందీ షాప్ ఓనర్లు స్పందించడం లేదు, ఎవ్వరు స్పందించడం లేదు. ఆల్రెడీ ఎస్సీ గారు చెప్పారు, రిటర్న్గా కంప్లైంట్ ఇమ్మన్నారు. రిటర్న్గా కంప్లైంట్ కూడా పొద్దుడు పట్టుకెళ్ళిస్తారు మా వాళ్ళు. కానీ ఇంత దారుణంగా వ్యాపారం చేస్తుంటే ఈ షాప్ని ఎక్కడి నుంచి తొలగించాలని యాక్సిడెంట్లు అయ్యి అవుతున్నాయని ఇక్కడ నుంచి వేరే దిక్కుని షిఫ్ట్ చేసుకోమని షాప్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కొద్దిగా ఎదర ఇంకా సత్యంతల్లి గుడి ఏరియా దాకా, ఇంకా లింగంపర్తి ఏరియా ఎదర ఎక్కడో దిక్కున షిఫ్ట్ చేసి ఈ బార్ అండ్ రెస్టారెంట్ పర్మిషన్ ఉందో లేదో కనీసం మీరు అన్న మీ విలేకరుల కన్నా నిజం చెప్తారో లేదో ఒక్కసారి మీరు ప్రశ్నించండి.
అంటే వీళ్ళు అంటే
ఈ రెస్టారెంట్కి ఏం పర్మిషన్ ఉన్నాయి? వాటర్ ప్యాకెట్ కానీ బిర్యానీ కానీ నుంచి అన్ని కూడా సమకూరుతున్నారు. ఒక పబ్ కింద తయారు చేసేలా ఉన్నారు. ఇది ఊరు ఓ పబ్ కల్చర్ కింద చేస్తున్నారు. మీరు ఇప్పుడే వీడియో తీశారు కదా, వెళ్ళి చూడండి. లోన్ రెస్టారెంట్ ఇవన్నీ కూడా ఈ పర్మిషన్ ఏమైనా ఇచ్చారో కూడా కనీసం సమాధానం చెప్పి నాకు కూడా వాళ్ళు ఇది చేస్తాం లేదు. టాపిక్ కూడా ఇప్పుడు కూడా టాపిక్ ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. పండగ టైం ఈ 4 రోజులన్నా పోలీసు వాళ్ళు, ఎక్స్చేంజ్ వాళ్ళు దీని మీద అన్నీ చర్యలు తీసుకోవాలా. నేను పొద్దున్న పంచాయతీకి వెళ్తాను, దేనికి పర్మిషన్ ఉందో అడుగుతాను కంపల్సరీగాని. మా గ్రామస్తులు అందరూ ఒకటి రేపు పొద్దున్న లేడీస్ని తీసుకొచ్చి ఇక్కడ ధర్నా కూడా చేస్తాం. దాన్ని బట్టి మీరు కూడా ఒక్కసారి కనుక్కోండి, ఈ పర్మిషన్ ఏమున్నాయో చూపించమనండి చాలు. మీ మీడియా ముఖాన
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం నిత్యం భయంకరమైన రద్దీ పెరిగిపోతుంది. చుట్టుపక్కల నివాస ప్రాంతాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏదైతే లింగంపర్తి ఏలేశ్వరానికి మెయిన్ రోడ్డు, దీనికి సంబంధించి ఇక్కడ నుండి సుమారు లంపకలోవ ఉత్తరకంచి వరకు కూడా అనేక గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకి వెళ్లే దారి ఇక్కడ ఓపెన్ గా ఈ బ్రాందీ షాప్ కి సంబంధించి ఇక్కడ సిట్టింగ్ రూమ్ టైప్ లో ఏర్పాటు చేసి టోటల్ ఒక బార్ లా ఈ యొక్క బ్రాందీ షాప్ రన్ చేయడం వల్ల ఏదైతే ఆ చుట్టుపక్కల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే రోడ్డుపై ప్రయాణించే ప్రయాణికులు కూడా చాలా ప్రమాదాలకు గురవుతున్నారు, యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయని ఇక్కడ స్థానికుడు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క షాపులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఇక్కడ బాబు ఎవరు ఒక్కసారి మీకు ఈ షాపుకి సిట్టింగ్ పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారన్నారు, ఏరి? ఈ షాపుకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? దయచేసి దీనికి సమాధానం చెప్పాలా? ఇక్కడ సిట్టింగ్ రూమ్ కి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మీకున్న పర్మిషన్స్ ఏంటి? ప్రజలు అడుగుతున్నారు, అలాగే అధికార న్యూస్ అడుగుతుంది, చెప్పండి. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడైతే మాత్రం ఎవరో సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరు. వీళ్ళైతే మాత్రం ఈ యొక్క షాపు ప్రారంభించిన దగ్గర నుంచి కూడా ఇక్కడ సిట్టింగ్ రూమ్లు ఏర్పాటు చేయడం, అలాగే వీళ్ళేమో కనీసం మీడియా వచ్చినప్పుడు దానికి సమాధానం కూడా చెప్పకపోవడం. ఇక్కడ ఎవరైతే స్థానికులు ఉన్నారో మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇక్కడ అమ్ముతాం, మాకు అధికార బలం ఉందని చెప్పేసి వీళ్ళు తెలపడంతో అధికార న్యూస్ ఫోన్ చేశారు. వెంటనే మనం వచ్చి ఇక్కడ న్యూస్ కవరేజ్ చేస్తూ వీళ్ళని మీకు ఎటువంటి పర్మిషన్స్ ఉన్నాయి, ఏమున్నాయని చెప్పేసి అడిగినప్పుడు కనీసం సమాధానం చెప్పే పరిస్థితి కూడా లేదు. అయితే ఇది కేవలం పగలే కాకుండా అర్ధరాత్రులు కూడా షాప్ రన్ చేస్తూ రాత్రి సమయం ఏదైతే ఉందో 10 దాటిన తర్వాత అధిక రేట్లు వేసుకుని రాత్రి సమయంలో కూడా ఇక్కడ బ్రాందీ షాప్ రన్ చేస్తున్నారంటూ ఇక్కడ స్థానికులు ఆరోపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ మనం చూడొచ్చు ఇప్పుడు ఇలాగా వీళ్ళంతా కూడా అడగడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ షాపుకి ఎటువంటి పర్మిషన్స్ ఉన్నాయి, ఏంటి, మా గ్రామాన్ని ఎందుకు ఇలాగ మీరు ఇచ్చేస్తున్నారు, మా గ్రామంలో చాలా మంది స్థానికులు ఇబ్బంది పడుతున్నారు, చుట్టుపక్కల ఇళ్ళు నివాసాలు అయ్యి ఉన్నాయని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనం ఆ ఒక్క షాపే కాకుండా షాపు దగ్గర నుంచి ఎలా వస్తే చూడండి, ఇక్కడ సిట్టింగ్ రూమ్ ఉంది. సిట్టింగ్ రూమ్ లో ఎంతమంది ఈ యొక్క సిట్టింగ్ రూమ్ లో ఎంతమంది ఇక్కడ మద్యం సేవిస్తున్నారు, అలాగే ఇక్కడ ఈ సిట్టింగ్ రూమ్ కి ఎవరు పర్మిషన్ ఇచ్చారు అనేది కూడా కావాలి. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా మనం దీన్ని పంపించే ప్రయత్నం చేద్దాం. ఎక్సైజ్ సిఐ గారిని కూడా ఈ యొక్క న్యూస్ కవరేజ్ లోనే అడుగుదాం. ఇప్పుడు ఇలా చూద్దాం, ఇక్కడ ఏదైతే ఏలేశ్వరం లింగంపర్తికి సంబంధించి ఈ యొక్క రోడ్డు మార్గం ఏదైతే ఏలేశ్వరం నుంచి లింగంపర్తి వచ్చే ఊరి ఎంట్రన్స్ లోనే ఇళ్ళ మధ్య ఇవన్నీ కూడా లొకాలిటీ ఇళ్ళు ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ బళ్ళు, వాహనాలు. ఇది మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్ లో నిత్యం రద్దీగా ఉంటుంది. రాత్రి 12 అయ్యేసరికి కూడా ఇక్కడ నిత్యం రద్దీగా ఉంటుంది. ఇక్కడ రోడ్డుకి అడ్డంగా బళ్ళు పెట్టడం, అలాగే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏదైతే ఈ మద్యం సేవించి ఈ రోడ్ల పైకి వస్తున్నారో ఈ రోడ్ల పైకి వచ్చేటప్పుడు అటు వాళ్ళు ఇటు వీళ్ళు కూడా ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇప్పటికే చాలా యాక్సిడెంట్లు కూడా అయినాయి. అయినా కూడా ఇక్కడ సంబంధిత అధికారులు కానీ మద్యం దుకాణం వారు కానీ స్పందించట్లేదు. కనీసం వాళ్ళని అడిగినప్పుడు, అధికార న్యూస్ అడిగినప్పుడు దానికి కనీసం సమాధానం కూడా చెప్పే పరిస్థితుల్లో లేరు. ఇది పరిస్థితి. ఇది ఇలాగే ఉంటే ఖచ్చితంగా మేము గ్రామస్తులందరం కూడా రేపటి నుండి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి వీళ్ళు హెచ్చరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ మద్యం దుకాణం వారు కానీ మద్య యాజమాన్యం కానీ సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. ఇది పరిస్థితి. దీనిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకుంటారా లేకపోతే ప్రజా ఉద్యమాలకి ముందుకెళ్లాలా అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు కూడా తెలపడం జరిగింది. Thank you very much. Cameraman Venkatesh తో అధికార న్యూస్.